శనివారం విడుదలైన NEET ఫలితాల్లో విశ్వసాయి మెడికల్ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా నెల్లూరులోని విశ్వసాయి కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని విద్యా సంస్థల చైర్మన్ సత్యనారాయణ, వైస్ చైర్మన్ కృష్ణమోహన్, అధ్యాపకులు ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఎన్ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ తమ కళాశాలలో విద్యార్థుల ప్రత్యేక శ్రద్ధ, ఒత్తిడి లేని శిక్షణతో పాటు విద్యార్థుల పట్టుదల ఈ విజయానికి కారణమన్నారు. మెడిసిన్ విద్య ఎంతో గొప్పదన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్పర్సన్ ఎన్ రుక్మిణి, అధ్యాపకులు, సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
యాక్ట్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రకటించినటువంటి NEET UG ఫలితాలలో ఆనవాయితీ ప్రకారమే విశ్వసాయి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కని ప్రతిభ కనపరిచారు. అది చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గతంతో పోలిస్తే ఈసారి NEET పరీక్ష చాలా కఠినతరం అనే విషయం తెలుసు అందరికీ. అయినా కూడా మా విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రతిభ కనపరిచి ఈ ర్యాంకుల ఆధారంగా MBBS, BDS, homeopathy, naturopathy చేరబోతున్నారు. ప్రతి సంవత్సరం అలాగానే ఈ సంవత్సరం కూడా 100 సీట్లకు పైన, అంటే ఈసారి దాదాపు 103 సీట్లు వచ్చే అవకాశం ఉంది. అయితే ఫలితాలు ఇంకా పూర్తిగా అందలేదు కాబట్టి అందిన మేరకు మాత్రమే మేము క్రోడీకరించి వాళ్లకు చిరు సత్కారము చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మంచి మంచి మెడికల్ కాలేజ్ చేరి MBBS, BDS, homeo, naturopathy పూర్తి చేస్తానని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఎంబీబీఎస్ చేరిన తర్వాత కూడా చక్కని ప్రతిభ కనపరిచి భవిష్యత్తులో మంచి స్థానానికి వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈ ఫలితాలు సాధించినందుకు కారణభూతమైనటువంటి మా అధ్యాపక అధ్యాపక బృందానికి, తర్వాత విద్యార్థి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు.
నా పేరు హరిణి. విశ్వసాయి జూనియర్ కాలేజ్లో చదివాను. నాకు 542 మార్క్స్ వచ్చాయి. ఇక్కడ స్టడీస్ చాలా బాగుంటాయి, స్ట్రెస్ ఎక్కువ ఉండదు. మార్క్స్ అనే కాకుండా లైఫ్లో ఎలా ఎదగాలో కూడా చెప్తారు, మంచిగా ఎలా నడుచుకోవాలి అందరితో. ఇక్కడ మార్క్సే కాదు, బిహేవియర్, డిసిప్లైన్ అన్నీ నేర్పిస్తారు. సో not only studies, అన్ని పరంగా ఇక్కడ మీరు లైఫ్లో ఎదిగేదానికి ఛాన్స్ ఉంది. Thank you.
నా పేరు భానుశ్రీ సులోచన. నాకు 543 మార్క్స్ వచ్చాయి NEET UG 2025లో. నేను విశ్వసాయి జూనియర్ కాలేజ్లో చదివాను. ఇక్కడ లెక్చరర్స్ చాలా సపోర్ట్ చేశారు. Mainly chemistry lecturers Balaji sir and Prashanth sir, ఇంకా ఫిజిక్స్ లెక్చరర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు మాకు ఇవన్నీ మార్క్స్ రావడానికి. ప్రతి ఒక్కరూ వాళ్ళు మాకు వర్క్షీట్స్ ఇచ్చి ఎంతో ఎంకరేజ్ చేశారు. మా ఫిజిక్స్ రాకపోయినా కూడా దగ్గరుండి చెప్పి ఇంకా నేర్చుకునేలాగా చెప్పారు. Thank you Vishwasai.
మన ఆశల కలల సౌధం Anjana golden galaxy. Real estate రంగంలో రారాజుగా వెలుగొందుతున్న అంజనాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి అంజనా గోల్డెన్ గెలాక్సీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలోని మట్టెంపాడు గ్రామంలో ఈ నెల 15వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు ప్రముఖ సినీ నటుడు అలీ, జుబేదా సుల్తానా దంపతులచే గ్రాండ్ లాంచింగ్. అతిథులుగా TDP Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Amancharla vice chairman Mallineni Venugopal, rural senior TDP leader Guntur శ్రీధర్లు హాజరు కానున్నారు. మీ సొంతింటి కలలను మేం నిజం చేస్తాం. అందరూ ఈ గొప్ప ప్రారంభోత్సవంలో భాగస్థులు కండి. ఇట్లు మీ G Venkureddy, chief managing director మరియు P Srinivasulu Reddy, director, Anjana groups. Phone number 8978978936.
Hi Nellore, please subscribe to N3 TV.